Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నిరుపేదల జీవితాల్లో వెలుగులు తీసుకురావడమే ప్రభుత్వ లక్ష్యమని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ శాఖల ప్రభుత్వ సలహాదారులు mohammed ali shabbir అన్నారు. సోమవారం కలెక్టరేట్లోని ప్రధాన సమావేశ మందిరంలో ఉద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో టీఎన్జీఓఎస్ క్యాలెండర్లను ఆవిష్కరించి మాట్లాడారు.
నేను ఇస్తాను, కట్టుబడి ఉన్నాను. పద్దెనిమిది పార్టీలు ఉన్నారు, కొంతమంది పార్టీలు తయారైనారు. ఇంకా తృణమూల్ కాంగ్రెస్, మమతా బెనర్జీ, శరద్ పవార్, ఇంకా కొంతమంది సిపిఎం ఇంకా తయారు లేరు. I will try చేస్తున్నా, కన్సెన్సస్ తీసుకుని ట్రై చేస్తున్నా. మీరు కొద్దిగా నాకు సమయం ఇండు. ये गांधी फैमिली जबान दिया तो पीछे नहीं हटता. आप लोग जाके बच्चों को యూనివర్సిటీస్లో పోండి, విద్యార్థులకు అండ్ ఎంప్లాయీస్కు మీరు సంజాయించండి అని ఇది సోనియా గాంధీ ఇచ్చిన మాటలు. ఇవి అన్ని పోయిండు, నేను తెచ్చినా నేను తెచ్చినా అని లూటీ చేసిపోయినారు. మేము చేసిన వాళ్ళు ఆడనో ఎమ్ములకు పోయిరు, కానీ ఏం చేయని వాళ్ళు వాళ్ళు కూర్చున్నారు. ఆ కుటుంబం పాలన తెచ్చుకున్నారు. ఏమైంది మీకు చూసినారు. త్రీ వన్ సెవెన్ జీవో చూస్తే నిజంగా ఏ మనకు ఒక ఏడుపు వస్తుంది. భార్య ఎక్కడ, భర్త ఎక్కడ, ఎట్లా రావాలా? వారానికి ఒక దినం సెలవు దొరుకుతుంది. ఆ సెలవు అంతా ట్రావెలింగ్ పోతే మళ్ళీ వీళ్ళు ఎప్పుడు వీళ్ళ కుటుంబం గురించి ఆలోచన చేయాలా, పిల్లల గురించి ఎప్పుడు కలుసుకోవాలా, వాళ్ళ ఎడ్యుకేషన్ ఎప్పుడు చూసుకోవాలా, ఇవన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఎంప్లాయీస్ అంటే you are part part and parcel of the government. మీరు కూడా గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి మీ బాధలు చూసే మాకు కూడా బాధ్యత ఉన్నది. మాకు జగదీష్ అన్నారు, ముఖ్యమంత్రితో కలపమన్నారు, డెఫినెట్గా కల్పిస్తాను. కానీ దానికంటే ముందు కమిటీ వచ్చింది కాబట్టి సీఎం గారు అదే అంటారు, అరే షబీర్ భాయ్ ఉన్కో బోలో నా పహలే జాకే కమిటీకి సామె మిలో బోలో నా అంటారు. జనరల్గా మీరు కమిటీ ముందట పోండి. కమిటీ గారికి నేను ట్వంటీ నైన్త్ దామోదర్ గారి బిడ్డ మ్యారేజ్ ఉంది, సెకండ్ నాడు ఆయన ఊర్లో దావత్ పెట్టుకున్నాడు, థర్డ్ నుంచి ఆయన ఫ్రీగా ఉంటాడు. థర్డ్ తర్వాత మీరు ఎవరు వచ్చినా నేను ఫోన్ చేసి అవసరం ఉంటే నేను ఆయన పేషెంట్కు తీసుకోపోయి ఐదు నిమిషాలు నేను కూడా మీ ఎంబడ వింటాను మీ సమస్యలు ఉండి ముఖ్యమంత్రి గారికి అన్న వాళ్ళ సమస్యలు ఇట్లా ఉంది ఇట్లా ఉంది అని చెప్తాను. మన దురదృష్టం సీఎం గారు ఇక్కడి నుంచి ఓడిపోవడం, నేను అక్కడి నుంచి ఓడిపోయాను, కానీ ఆయన సీఎం అయిపోయిండు. ఉన్న దాంట్లో క్యాబినెట్లో సీనియర్ నేనే. నేను నైన్టీన్ ఎయిటీ నైన్లో చెన్నారెడ్డి క్యాబినెట్ మంత్రి అయినా. మా జగదీష్ గారు అంటున్నారు, నేనైనా పుట్టినప్పటి నుంచి కాంగ్రెస్లోనే ఉన్నాను. మున్సిపల్ కౌన్సిలర్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు నేను దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల మంత్రిలో, అంటే ఎయిటీ నైన్ నుంచి మంత్రి, లీడర్ ఆఫ్ the opposition, ఏదో పదవులు ఉన్నా కానీ పార్టీ వదలలేదు. వర్ష ఎప్పుడు కూడా కాలంలో వర్షాకాలం వస్తుంది, వర్షాకాలం పోగానే చలికాలం వస్తుంది, ఎండాకాలం వస్తుంది. మాకు కూడా గవర్నమెంట్ వస్తాయి పోతాయి.
కానీ ప్రజాసేవ ముఖ్యం. ప్రజాసేవలో ఏ పదవులు లేకున్నా నేను ప్రజాసేవ చేసిన. నేను అన్నాను, ముఖ్యమంత్రి అన్నాడు, షబీర్ భాయ్ నువ్వు లేకుంటే నాకు మజా ప్రాంతంలో వస్తాం. ఇలా గవర్నమెంట్ వచ్చిందంటే ప్రజలు లేకుంటే గవర్నమెంట్ ఎట్లా మారుతుంది? కేసీఆర్ గారు ఏం లేకుంటే తెలంగాణలో మా గురించి గంటలు గంటలు వెయిట్ చేసేవాడు. కానీ ముఖ్యమంత్రి కాగానే ఎవరో ఒక పది సంవత్సరాలు ఒకసారి కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఎంత పెద్ద బిల్డింగ్ కట్టి ఏమైంది? తఖ్త్ తాజ్ అంటారు చూడు, తాజ్ మహల్ కట్టిండు. ఆయన వెళ్ళిపోయిండు, ఆయన కొడుకు పోయిండు, మాకు ఇచ్చిపోయిండు. మేము ఆ బిల్డింగ్ చూసి మేమే పరిశాన్ అవుతుంది, అమ్మ ఇంత పెద్ద బిల్డింగ్ ఎందుకు కట్టిర్రా బాబు, మా తెలంగాణ బిడ్డల పైసలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, జాబ్ లేదు, ఫార్మర్స్ వాళ్ళకి ధరలు లేవు, ఈ ఎన్ని వేల కో వందల కోట్లు వేల కోట్లు కట్టే అవసరమా? యాడన అవుతుండే. कलेक्टर साहब भाई हमारा एटी नाइन के बाद के बाद में डॉक्टर मर्री चन्ना चीफ मिनिस्टर थे, जब नक्सलाइट फुल फॉर्म पे थे नक्सलाइट्स, तो सिरकुंडा में आए, पुराना गेस्ट हाउस है जंगल में, वहां जाके remote interior area development programme మారుమూల అభివృద్ధి కార్యక్రమం మారుమూల first doctor Marri Chenna Reddy eighty nine means thirty five years back పెట్టి అలా అప్పటికప్పుడు ఒక ఏసీ గీసీ పెట్టి కరెంట్ వైర్లు మంచి చేసి అక్కడ చేసినారు. అక్కడ వచ్చి లాంచ్ చేసి ఏమన్నాడు, ఆ my CM జరూరత్ బడే పెద్ద బిల్డింగ్లు వచ్చి నేను అడవిలో కూడా చెప్పిన అది జీవో కిందనే అని డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గోల్డెన్ బర్డ్స్. నేను ముఖ్యమంత్రి అడవిలో చెప్పిన అది ఇంప్లిమెంట్ కావాల్సిందే అని ఈ భారత్ మన తెలంగాణలో మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ అయింది remote interior area development programme. మన సిరికొండ ఆ పాత జంగల్లో గెస్ట్ హౌస్లో ఈ రివ్యూ మీటింగ్ పెట్టిండు. నక్సలైట్స్కు బి మాలూమ్ హోనా, అది కూడా ఆయన ఫార్ములా గోలీ సే నహీ హోతా.